జీవితంలో కోరుకున్నవన్నీ మనకు దక్కకపోవచ్చు, కోల్పోయినవన్నీ మళ్ళీ తిరిగి దక్కించుకోలేకపోవచ్చు. రుణం ఉంటే మన ప్రమేయం ఏం లేకున్నా అవి మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనల్ని చేరుతాయి. రుణం లేకుంటే మనం ఎంత ప్రయత్నం చేసినా కోరుకున్నది కోల్పోయింది మనకు దక్కదు. అందుకే మనల్ని వెతుక్కుంటూ వచ్చిన వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. నిన్ను వదిలి వెళ్ళిన వాటి గురించి అస్సలు బాధపడకూడదు. లేని ఆనందం కోసం ఉన్న సంతోషాన్ని దూరం చేసుకోకుండా ప్రశాంతంగా గడుపుతూ ఉంటే దేవుడిచ్చిన జీవితానికి సార్థకత, అంటే మన వ్యక్తిత్వానికి ఒక విలువ అనేది ఉంటుంది. ప్రతి విషయానికి తెగ ఆలోచించకూడదు. జరగవలసింది నీవు ఎంత ప్రయత్నం చేసినా జరిగి తీరుతుంది. మహాభారత యుద్ధం జరగకూడదని శ్రీకృష్ణ పరమాత్మ సంధి కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ సంధి ఫలించలేదు. యుద్ధం జరిగేది ఉంది, జరగవలసింది జరిగింది. అలాగే ప్రయత్నం చేయకుండా ఉండకూడదు. ప్రయత్నం మాత్రమే చేయాలి, మిగతాది కాలానికి ఆ పరమాత్మకు వదిలేయాలి. కాలానికి ఎవరూ అతీతులు కారు. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. కేవలం మన